దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువు తుడుచునంట. మరి నీ కన్నుల నుంచి వచ్చే ప్రతి కన్నీరు యేసయ్య తుడుచునుగాక. నీ కన్నుల నుండి వచ్చే ప్రతి కన్నీరు యేసయ్య మరలా అంటున్నా తుడుచునుగాక. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ ప్రతి సమస్య మీ నుండి తొలగిపోనుగాక. ప్రతి బాష్ప బిందువు అంట, ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తారంట. అవును, ఈ లైవ్ ద్వారా మరి అటువంటి కార్యం దేవుడు జరిగించునుగాక. మీరు చూడండి, యెషయా గ్రంథములు గనక చూసినట్లయితే, సారీ అండి, ఒక్కొక్క విషయాన్ని చూద్దాం. సంఖ్యాకాండం, సంఖ్యాకాండం ఇక్కడ కొంచెం ఇంకో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయం పదిహేడు వచనాన్ని చూద్దామండి. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయం పదిహేడు వచనం. అప్పుడు మోషే యెహోవాతో ఇట్లను, యెహోవా సమస్త మానవులకు ఆత్మలకు దేవా, యెహోవా సమాజం కాపరి లేని గొర్రెల వలె ఉండకున్నట్టు ఈ సమాజం మీద ఒక నియమించుము. నిజమే, మోషే అనేక ప్రజలు నడిపించినట్లుగా చూస్తున్నాం. అంతేకాదు ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే, అప్పుడు మోషే యెహోవాతో ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా సమస్త మానవాత్మలకు దేవా. అవును, యెహోవా సమాజం ఎలాగుందంటే కాపరు లేని గొర్రెల వలె ఉండకుండునట్లు. కాపరు లేని గొర్రెలు ఏమైతే మనం చదివాం, చూసాం, చెదిరిపోతాయి, అవి విసిగిపోతాయి. మరి ఒక విధంగా చెప్పాలంటే అవన్నీ కూడా పాడైపోతాయి. మరి తోడేలే కానీ, ఒక జంతువులే కానీ అవి తినివేస్తాయి. అలాగంటాడు ఆత్మలకు మరి దేవా, మానవాత్మలకు దేవా, నువ్వు వారికి ఏం చేయాలంటే ఒక కాపరిని పెట్టు, ఒక కాపరిని నియమించు. ఇక్కడ అంటాడు గొర్రెల వలె ఉండు, కాపరు లేని గొర్రెల వలె ఉండకున్నట్లు ఈ సమాజం మీద ఒకరిని నియమించుము. ఆయనే ప్రభు అయిన యేసు, మంచి కాపరి, ఆత్మల కాపరి, గొర్రెలకు గొప్ప కాపరి, ప్రధాన కాపరి. ఇక్కడ మోషే ప్రార్థన చేస్తున్నాడు ఏమంటే, అవును ఆత్మలకు దేవా, సమస్త మానవ ఆత్మలకు ఎవరు కాపరంటే ప్రభు అయిన యేసే ఉండాల. ఆయన గనక లేకుంటే ఆత్మ రక్షణ పొందదు, మేలు పొందదు, నెమ్మది పొందదు. ఇంకొక విధంగా చెప్పాలంటే శాంతి సమాధానం చూడలేదు. అక్కడ మరణము కాపరై ఉంటది ప్రియులారా. ఇక్కడ అంటాడు కాపరు లేని గొర్రెల వలె ఉండకున్నట్లు ఈ సమాజం మీద ఒకని నియమించుమని దేవుని యొక్క వాక్యం. అతడు వారి ఎదుట వచ్చుచు పోవుచుండి, అవును వారికి నాయకుడుగా ఉండుటకై సమర్థుడై ఉండవలెను. అవును, ఇలాగా అనేకులు పెట్టాడు. మోషే వచ్చాడు, దావీదు వచ్చాడు, సమూయేలు వచ్చాడు, గిద్యోను, బారాకు, ఏలియా, ఎలీషా, ఇలా ప్రవక్తలేమి మరి అనేకులు దేవుని యొక్క వాక్యములు చూస్తే పిదప ఫైనల్గా తానే భూమి మీదకి శరీరధారి అయి దిగివచ్చి మంచి కాపరిగా మనుషులందరి కొరకు ప్రాణం పెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, నిజమైన మంచి కాపరి ఆయనే. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములు కీర్తన గ్రంథం మరి నలభై తొమ్మిదో అధ్యాయాన్ని చూడండి, మీకు ఇంకా చాలా క్లియర్గా అండర్స్టాండ్ అవుతుంది. నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుతున్నాండి. నలభై తొమ్మిది పద్నాలుగు, వారు పాతాళములో కూర్చ మందగా కూర్చబడదురు, మరణం వారికి కాపరి అయి యుండును, ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. ఎవరు వీరు అంటే దేవునికి దేవుణ్ణి తెలుసుకునని వారు, దేవుని గ్రహించి కూడా ఇష్టపడని వారు, అంగీకరించని వారు. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఈ కాపరి అనగా ఈ మంచి కాపరి, ఆత్మలకు కాపరి అయిన ఈ ప్రధాన కాపరి, మరి సమస్త మానవ ఆత్మలకు కాపరిని కాపరి లేకపోతే ఏమవుతుందో చెబుతున్నాడు. వారు పాతాళములు మందగా కూర్చబడుదురంట, మరణం వారికి కాపరి ఉంటుందంట, శత్రువు వారికి కాపరి ఉంటాడంట, అపవాది వారికి కాపరి ఉంటాడంట. దేవుని యొక్క వాక్యం అంటది, కాపరి ఉండును, ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై చివరిగా ఫైనల్గా ఎక్కడికి అయిపోతుందంటే పాతాళములో క్షయమైపోవునంట. కానీ ఈ కాపరిని కాపరిగా చేసుకుంటే, ఈ భూమి మీద ఉన్నప్పుడు నీ పాపాలు ఒప్పుకుంటే, నువ్వు విడిచిపెడితే, నీ జీవితాన్ని సరి చేసుకుంటే, ఈ రక్షణ మార్గములో నువ్వు నడిచినట్లయితే, మరి ఈ మంచి కాపరిని నీ కాపరిగా చేసుకున్నట్లయితే, దావీదులాగా యెహోవా నా కాపరని రోజు కనుక నువ్వు డిక్లేర్ చేస్తే నిజమే, ఈ కాపరి జీవజల బొగ్గల యొద్దకు నిన్ను నడిపిస్తాడు. ఓ అక్కడ మరణం ఉండదు, వ్యాధి ఉండదు, భయం ఉండదు, నీ ఆత్మ క్షేమముగా పరలోకానికి చేరటమే కాదు, ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా నీ జీవితం చాలా బాగుంటది. అవును, ఇక్కడ అంటాడు, వారు పాతాళములు మందగా కూర్చబడుతురంట, మరణం వారికి కాపరి ఉంటుందంట. ఈ రోజులో అనేకులకు మరణం వారికి కాపరి ఉండడానికి కారణం ఏంటంటే మంచి కాపరి వారికి కాపరిగా లేని కారణమే. ఈరోజు ఈ కాపరిని నువ్వేం చేసుకోవాలి తెలుసా? మంచి కాపరిగా చేసుకోవాలా. ఈయన ఒక స్వరాన్ని, అనగా గొర్రెలు నా స్వరాన్ని వింటే అంటున్నాడు, ఆ ప్రభు యొక్క స్వరాన్ని వినాలా. అవునప్పుడు ప్రభు నిన్నేం చేస్తే తెలుసా? వెలుపలకి నడిపిస్తాడు. లోకములో నుంచి, పాపములోంచి, బలహీనతలో నుంచి, చెడులోంచి, చీకట్లో నుంచి, ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి అపాయం, ప్రతి వ్యతిరేకత, మరి అంధకారం, నీకు తెలిసినవి తెలియనివి అనేక సమస్యలు కనపడతా ఉంటాయి. వెలుపలకి ఆ గొర్రెలు ఏం చేస్తారంటే కాపరి వెలుపలకి నడిపిస్తున్నాడంట. అవును, ఈ లోకములో ఉన్న నిన్ను, చీకట్లో ఉన్న నిన్ను, నీ జీవితాన్ని ఆశ్చర్యమైన కరమైన వెలుగులోకి నడిపిస్తాడు. అవును, వెలుపలికి నడిపించును. అంతేకాదండి, నీ ముందు, ఇదే పదో అధ్యాయాన్ని మనం ఇందాక చదివాం, నీ ముందు నడుస్తాడు ఈ కాపరి, నీకు ముందుగా నడవాలా. జీతగాడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు, చెదిరిపోతాయి. జీతగాడు తోడేలు వచ్చుట చూసి, కష్టం వచ్చుట చూసి, ఇబ్బంది కలుగుట చూసి మరి సమస్య కలిగినప్పుడు జీతగాడు జీతగాడే, మరి ప్రాణం పెట్టిన కాపరి కాపరి. కనుక జీతగాడైతే ఆ గొర్రెల నుంచి వచ్చి మరి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కానీ మంచి కాపరి మరి ఏం చేస్తాడంటే ముందుగా నడుస్తాడు. చూడండి, మీరు దావీదుని గురించి మనం చదువుతా ఉంటాం. మరి ఒక గొర్రెను గొర్రెను కాస్తున్నప్పుడు ఒక సింహము ఎలుగుబంటి వచ్చి మరి ఆ సింహము నోటిలో గొర్రెను పట్టుకొని వెళ్తా అంటే ప్రాణాలకు తెగించి దాని నోట్లోంచి బయటికి తీసినట్లుగా చూస్తున్నాం. మంచి కాపరిగా కనపడుతున్నాడు ఛాయగా. అలాగే ప్రభు అయిన యేసు మన ఆత్మలను అపవాది చేతులు, అపవాది నోటిలో మింగబడుతుండగా మన జీవితాన్ని రక్షించినట్లుగా చూస్తున్నాం. అవును, ఈ కాపరి మరి ఆ కాపరి ఏం చేస్తాడంటే ఆ గొర్రెల యందు లక్ష్యం ఉంచుతాడు. అవును, వాటిని ఎరుగుతాడంట. ఇది పదో అధ్యాయం ఇరవై ఏడు వచనం చదివితే మీకు అర్థమవుతుంది. అదే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కనుక చూస్తే వాటికి నిత్య జీవం ఇచ్చునని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిత్య జీవం ఇస్తున్నంట. ఆ ప్రభు అంటాడు, అవి నా చేతిలో ఉన్నాయి, నా తండ్రి నాకంటే గొప్పవాడు, నా తండ్రి చేతిలో ఉన్నాయి కనుక అవి ఎన్నడూ నశించవు, అవి ఎన్నడూ అపహరింపబడవంట. అంటే శత్రు అపహరించలేడంట. కనుక ఈ కాపరిని మనం ఏం చేయాలంటే కాపరిగా చేసుకోవాలా. మంచి కాపరి ఆయన స్వరాన్ని అనుదినం వినాలా. ఆ స్వరాన్ని మనం వెంబడిస్తూ మరి వెలుపలికి నడిపించబడాల. ముందుగా ఆ కాపరి నీకు నడవాలా. అవునా, కాపరి మరి మందను లేదా ఆ గొర్రెలను ఏం చేస్తుంటే లక్ష్యముంచినట్లుగా ప్రభు నీ కుటుంబం మీద నీ జీవితం మీద లక్ష్యముంచి లేదా దృష్టించి నిన్ను నడిపిస్తాడు. అవును, వాటిని నేను ఎరుగుదును, వాటికి నిత్య జీవం ఇచ్చుతున్నాను, అవి నా చేతిలో ఉన్నాయని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈరోజు ప్రభు చేతిలో ఉన్నావా? ఆ నిత్య జీవాన్ని కలిగి ఉన్నావా? ఆ ప్రభు నిన్ను ఎరిగినటువంటి జీవితాన్ని కలిగి ఉన్నావా? నువ్వు ప్రభుని ఎరుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించడానికి ప్రయత్నించాలా. ఒకవేళ కనుక అలా లేకుంటే మరొక్కసారి నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించాలా. అయ్యా, నువ్వు నాకు మంచి కాపరిగా మీరుండాలా ప్రభా. అయ్యా, నువ్వు మంచి కాపరివి నాయనా, నా ముందు నడు. అవును, ఇక్కడ అంటున్నాడు, వారు పాతాళములో మందగా కూర్చోబెడదురు, మరణం వారికి ఏమైపోతుందంటే కాపరియే ఉండును. ఉదయం యథార్థవంతులు వారిని ఏరుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములు క్షయమైపోతాయంట. కానీ నీ ఆత్మ క్షయము కాదు, నువ్వు నశించవు. ఎందుకంటే ప్రభు యొక్క చేతిలో నీవు నేను ఉన్నాం. దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే ఇదే మరి కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాండి. ఇరవై ఎనిమిది తొమ్మిది, నీ జనులను రక్షించము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించము, వారికి కాపరివై నిత్యం వారిని ఉద్ధరించము. అవును, ప్రభు నీ కాపరి అయితే ఏంటంటే తెలుసా, ఆ జనులను నీ జనులను రక్షించము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించము, వారికి కాపరివై నిత్యము ఉద్ధరించుము అంటున్నాడు. అవును, నిత్యం నిన్ను ఉద్ధరిస్తాడంట, నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఎందుకంటే ఆయన స్వాస్థ్యాన్ని నీవు, ఆయన యొక్క మరి ఇంకో విధంగా చెప్పాలంటే ఆయన సొత్తువు నీవు, నీ జనులను రక్షించము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించము, వారికి కాపరివై నిత్యం, ఒక దినము కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, ఈ ట్వంటీ సిక్సే కాదు, ఇంకా జీవిత కాలం ఎంతైనా ఎంత పొడుగైనా ఉండని అదంతా కూడా నీకు వారికి నిత్యము కాపరివై కాపరివై నిత్యం వారిని ఏం చేయాలి తెలుసా? నువ్వు ఉద్ధరించుమని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఈ ప్రభు నిన్ను రక్షించునుగాక. అవును, ఆయన స్వాస్థ్యమైన నిన్ను దేవుని యొక్క వాక్యంలో రాయబడ్డగా ఆశీర్వదించబోతున్నాడు. మరి నీ కాపరి అయి నిత్యము నిన్నేం చేస్తా తెలుసా? ఉద్ధరిస్తారని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలా చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యాలు దేవుడు చేయునుగాక. ఇది యెషయా గ్రంథం నలభయో అధ్యాయం పదకొండు వచనాన్ని కనుక చూస్తే ఇక్కడ ఒక మంచి మాట చూద్దామండి. మరి యెషయా గ్రంథం నలభై పదకొండు, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడంట. కాపరి చూడండి, ఆ గొర్రెల్ని కాచేటప్పుడు ఎలా ఎలా నడిపిస్తాడు సార్? మరి గొర్రెల వలె ఆ గొర్రెల్ని ఎట్లా మెల్లగా నడిపిస్తాడు. అలాగే గొర్రెల కాపరి వలె ఆయన తన మందను, మనల్ని తన బాహుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయిచు పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించునంట. ఎంత అద్భుతమైన కార్యం! తన బాహువులతో, తన చేతితో, తన రొమ్మున, చంటి బిడ్డల్ని చూడండి, తల్లి తన రొమ్మున ఆనించుకొని మోస్తుంది కదా, పాలిచ్చు వాటిని నెమ్మదిగా నడిపిస్తుంది కదా గొర్రెల కాపరి వలె. అలాగే నేనేం చేస్తున్నంటే నా మందను మేపుతాను, తన బాహువులతో గొర్రెపిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయనగా ఆయన మెల్లగా నడిపించునంట. తన పొడిసెల్లో జలములు కొలిచిన వాడెవడు? జేనతో ఆకాశములు కొలిచి చూసిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రతో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? ఆహా, ఎంత అద్భుతమండి! యెహోవాత్మకు నేర్పిన వాడెవడు? ఆయనకు మంత్రి, ఆయనకు బోధపరిచిన వాడెవడు? బోధపరిచిన వాడెవడు? ఆయన ఎవని యొద్ద ఆలోచన అడిగెను? ఆయనకు వివేకము కలగజేసిన వాడెవడు? న్యాయ మార్గమును గూర్చి ఆయనకు నేర్పిన వాడెవడు? ఆయన జ్ఞానమునకు జ్ఞానమును అభ్యసింపజేసిన వాడెవడు? ఆయనకు బుద్ధి మార్గమును బోధించిన వాడెవడు? ఈ ప్రభు నీకు ఎలాగుంటాడంటే కాపరి నిన్ను నడిపిస్తాడంట. మరి ఆ ప్రభు యొక్క మరి స్వరాన్ని నువ్వు వింటున్నావా? ఆ ప్రభు నీ ముందు నడుస్తున్నాడా? అవును ప్రియులారా, ఆ ప్రభు యొక్క జీవాన్ని, నిత్య జీవాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఆయన చేతిలో ఉన్నావా లేదా అని ఒక్కసారి మనం ఆలోచించడానికి ప్రయత్నించాలా. ఒకవేళ నువ్వు దారి తప్పిపోతున్నావా, సరి చేసుకోవడానికి ప్రయత్నించు. ఇదే దేవునికి వాక్యంలో ఇరవై ఇర్మియా గ్రంథం మరి పదిహేడవ అధ్యాయము కనుక పదహారు వచనాన్ని కనుక చూస్తే ఒక మాట ఉంది ప్రియులారా, నేను నిన్ను అనుసరించుచు కాపరియునుట మానలేదు, ఘోరమైన దినమును చూడవలని నేను కోరలేదు, నీకు తెలిసే ఉన్నది, నా నోట నుండి వచ్చిన మాట నీ సన్నిధిలో ఉంది, నేను నిన్ను అనుసరిస్తున్నాను అంటున్నాడు ఇక్కడ మరి భక్తుడు. నేను నిన్ను అనుసరించు కాపరినుట మానలేదు, ఘోరమైన దినమును చూడవలని నేను కోరలేదు, నీకు తెలిసే ఉన్నది, నా నోట నుండి వచ్చిన మాట నీ సన్నిధిలో ఉంది. నిజమే, ప్రభువుని మనం అనుసరించు వారిగా ఉండాల. లైవ్ ద్వారా అటువంటి కృప, అటువంటి కార్యం ప్రభు మీ జీవితంలో జరిగించునుగాక. అవును, మంచి కాపరండి. మరి మన కొరకు ప్రాణమిచ్చిన ఆ గొప్ప కాపరి మన జీవితాన్ని నడిపించునుగాక. ఫైనల్గా ఒక టూ వర్డ్స్ని చదివి ముగిస్తానండి. దేవుని యొక్క వాక్యంలో గనక చూసినట్లయితే, బైబిల్ కనుక చూస్తే మరి జకరియా గ్రంథం జకరియా గ్రంథం మరి తొమ్మిదో అధ్యాయము పదహారు వచనాన్ని చదువుతునండి. నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం, నా జనులు యెహోవా దేశంలో ఎలాగున్నారంటే కిరీటమందలి రత్నం వలె ఉన్నారు గనక కాపరి తన మందను రక్షించినట్లు, తన మందను కాపాడినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించునట. నిజమే, మరి వారు ఎంతో క్షేమంగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవనులు, క్రొత్త ద్రాక్షరసము చేత యవన స్త్రీలు వృద్ధి నొందుతారంట. అవును, కాపరి నీకుంటే ఎంతో క్షేమం, ఎంతో మరి సొగసుగా ఉన్నారంట. ధాన్యము చేత యవనులు, క్రొత్త ద్రాక్షరసము చేత యవ్వన స్త్రీలు వృద్ధి నొందుదురని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును పిల్లరా, మరి ప్రభు మరి ఇక్కడ అంటున్నాడు, మరి యెహోవా మరి నా జనులు యెహోవా దేశములో మరి కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు కనుక కాపరి తన మందను రక్షించినట్లు. కాపరి ఏం చేస్తాడంటే తన మందను కాపాడుతాడు, రక్షిస్తాడు. మరి అలాగే మరి మన ప్రభువు కూడా మరి దుష్టుల నుంచి, కీడు నుంచి, వ్యాధుల నుంచి, భయాల నుంచి, మరణకరమైన అనేక సమస్యలని వాటన్నిటి నుంచి ప్రభు రక్షించి మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటాడు. అయితే ఆ కాపరి నీకు కాపరిగా లేకపోతే నీ జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. నిజమే, దావీదు అన్నట్టుగా దావీదు తన జీవితంలో ఆ ప్రభుని కాపరిగా చేసుకున్నట్లుగా మనం కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయానికి భయపడను, నువ్వు నాకు తోడయందు, నీ దుడ్డుకర నీ దండం నన్ను ఆదరించునని చాలా చక్కగా డిక్లరేషన్ చేస్తున్నాడు. నూనెతో నా తల అంటున్నావు, నా గిన్నె నిండి పొల్లుతుంది అంటున్నాడు. ఎక్కడ కూడా తన జీవితంలో భయాలు కలిగినాయి, వ్యాధులు, సమస్యలు ఎన్ని వచ్చినా వాటన్నిటిలో విజయాన్ని కాపరిచ్చాడు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అవును, కాపరిగా చేసుకున్నాడు తన ఆత్మకు, కాపరిగా చేసుకున్నాడు తన జీవితానికి, తన కుటుంబానికి, తన రాజ్యానికి కాపరిగా చేసుకుని ఆ కాపరి యొక్క స్వరాన్ని వింటూ దావీదు ముందుకెళ్ళాడు కనుక నా జీవితం చాలా బాగుందండి. అలాగే ఈరోజు ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మన ప్రభు అయిన యేసయ్య మంచి కాపరి, గొర్రెలకు మంచి కాపరి, ప్రాణం పెట్టిన మంచి కాపరి అండి. ఆ కాపరి స్వరాన్ని వింటూ మరి నువ్వు ముందుకు నడుస్తున్నప్పుడు అనేక కార్యాలు జరుగుతాయి. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చునుగాక. మీ కొరకు ప్రార్థించి ముగిస్తానండి. పరిశుద్ధులైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ప్రభా, వారందరి జీవితంలో నాయన మంచి కాపరిగా, గొర్రెల గొప్ప కాపరిగా, ఆత్మల కాపరిగా, ప్రధాన కాపరిగా నాయన మీరుండి వారి జీవితాన్ని నడిపించమని, వారి వారి సమస్యలు, దుఃఖము, నిరాశ తొలగించి నాయన దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని దయచేయి, కలవరానికి ప్రతిగా ధైర్యము దయచేయి, నెమ్మది దయచేయండి ప్రభా. ఏ సమస్య అయితే వారిని బాధిస్తుందో యేసు నామములో అది తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. వారి వ్యాధి హీలవును గాక. మీ నామములో తండ్రి స్వస్థత దయచేయండి, నెమ్మది దయచేయండి ప్రభా. మీ శాంతి సమాధానంతో నింపి నడిపించమని, కుటుంబాన్ని ఓదార్చి ఆదరించమని, బలపరచమని, జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించమని, ఎటువంటి లేమి లేకుండా, కలవరము లేకుండా నాయన నడిపించమని, మీ దుడ్డు కర్రతో ఆదరించి నాయన ధైర్యపరిచి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్ అండ్ ఆమేన్. Thank you అండి. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. Praise the Lord.